ఈరోజు బంగారం మరియు వెండి ధరలు పెరుగుదల ఆర్ తగ్గుదల ఏ విధంగా నమోదు చేసుకున్నాయో చూసేద్దామా? Hello friends, good morning, welcome to SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలో హెచ్చు తగ్గులు కనపడుతున్నాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతుంది, కానీ ఫ్లో మాత్రం బాగా ఆగకుండా తగ్గుతూనే ఉంది. ఈ 5-6 డేస్ నుంచి తగ్గుతూనే ఉంది. మార్నింగ్ పెరిగితే ఈవినింగ్కి తగ్గిపోతుంది. ఇంకా సిల్వర్ అయితే చాలా డౌన్ఫాల్ అయిపోయింది. ఇది ఒక రకంగా గుడ్ న్యూస్గానే చెప్పొచ్చు, కానీ మళ్ళీ ఎప్పుడు డ్రాస్టిక్గా పెరుగుతుందో చెప్పలేము. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,39,650 రూపాయలుగా నమోదు చేసుకుంది. 1900 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,52,350 రూపాయలుగా సేల్ అవుతూ 2,070 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,560 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 1,14,260 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక వెండి ధరలు ఈరోజు ఒకేసారి అమాంతం 20,000 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 2,40,000 రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.